ap dsc పరీక్షకు సిద్ధమవుతున్న మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం కాకతీయ సామ్రాజ్యంపై కొన్ని చాలా ముఖ్యమైన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. నమస్కారం ఫ్రెండ్స్, ఆచార్యాస్ ap dsc ప్రిపరేషన్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం history లో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ కాకతీయ సామ్రాజ్యం గురించి కొన్ని ముఖ్యమైన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. రెడీగా ఉన్నారా? Let's start. Okay, మన మొదటి ప్రశ్న, కళ్యాణి చాళుక్య వంశ స్థాపకుడు ఎవరు? ఆప్షన్స్ చూద్దాం. ఏ రెండవ ప్రోలరాజు, బి రెండవ తైలపుడు, సి విష్ణువర్ధనుడు, D Bhillama. And the correct answer is option B రెండవ తైలపుడు. ఈయన రాష్ట్రకూటులను ఓడించి ఈ వంశాన్ని స్థాపించాడు. సరే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. రెండో ప్రశ్న, విక్రమాంకదేవ చరిత్ర ఈ గ్రంథాన్ని రచించిన కవి ఎవరు? ఆప్షన్స్ ఏ రన్నడు, బి పంపకవి, సి బిల్హనుడు, D Nannaya. Right answer is option C బిల్హనుడు. ఈ బుక్లో ఆరవ విక్రమాదిత్యుడు లైఫ్ history ఉంటుందన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ హిస్టారికల్ సోర్స్. ఓకే, మనం మూడో ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న, కాకతీయులు వాళ్ళ క్యాపిటల్ సిటీని హనుమకొండ నుంచి ఓరుగల్లుకి ఎవరి టైంలో మార్చారు? ఏ గణపతిదేవుడు, బి రెండవ ప్రోలరాజు, సి రుద్రమదేవి, డి రుద్రదేవుడు. And the right answer option D రుద్రదేవుడు. ఈయనే ఓరుగల్లు కోట కట్టించడం స్టార్ట్ చేసి రాజధానిని షిఫ్ట్ చేశారన్నమాట. సరే, నెక్స్ట్. నాలుగో ప్రశ్న, ఇది చాలాసార్లు అడిగారు. త్రిలింగ దేశం అని పిలుస్తారు కదా, ఆ ప్రాంతంలో ఉన్న మూడు పుణ్యక్షేత్రాలు ఏవి? మీ ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. సరైన జవాబు ఆప్షన్ ఏ కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామం. ఈ మూడు శివక్షేత్రాల మధ్య ఉన్న ప్రాంతమే త్రిలింగదేశం. అదే మన తెలుగుదేశం అయ్యింది. Okay, next. ఐదవ ప్రశ్న, కాకతీయ రాజుల్లో మహామండలేశ్వర అనే టైటిల్ ఎవరికుంది? ఆప్షన్స్ ఏ రుద్రదేవుడు, బి గణపతిదేవుడు, సి ప్రతాపరుద్రుడు, డి మహాదేవుడు. And the correct option is B గణపతిదేవుడు. మహామండలేశ్వర అంటే కింగ్ ఆఫ్ కింగ్స్, ఒక చక్రవర్తి లాంటిదన్నమాట. సరే, తర్వాతి ప్రశ్నకి వెళ్దాం. ఆరవ ప్రశ్న, ఫారెన్ ట్రేడ్ని ఎంకరేజ్ చేయడానికి మోటుపల్లి అభయ శాసనమని ఒకటి జారీ చేశారు. అది ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి గణపతిదేవుడు. ఈ శాసనం ద్వారా విదేశీ వ్యాపారులకి ట్యాక్స్ డిస్కౌంట్స్ ఇంకా సేఫ్టీ ఇచ్చారు. ఇది అప్పటి ఎకానమీకి చాలా బూస్ట్ ఇచ్చింది. ఏడవ ప్రశ్న, ఫేమస్ ఇటాలియన్ ట్రావెలర్ మార్కోపోలో ఎవరి పాలనలో కాకతీయ రాజ్యాన్ని విజిట్ చేశాడు? ఆప్షన్స్ ఏ గణపతిదేవుడు, బి రుద్రమదేవి, సి ప్రతాపరుద్రుడు, డి మహాదేవుడు.
Correct answer option B Rudramadevi. Rudramadevi పాలన గురించి, మోటుపల్లి పోర్టు గురించి మార్కోపోలో తన రైటింగ్స్లో చాలా గొప్పగా రాశాడు. ఎనిమిదవ ప్రశ్న అడ్మినిస్ట్రేషన్కి సంబంధించింది. కాకతీయుల టైంలో నాయంకర వ్యవస్థ అంటే ఏంటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సైనిక సహకారం అందించే భూస్వామ్య విధానం. అంటే మిలిటరీ సర్వీస్ చేసినందుకు నాయకులకి ల్యాండ్స్ ఇచ్చే సిస్టమ్ అన్నమాట. తొమ్మిదవ ప్రశ్న విలేజ్ అడ్మినిస్ట్రేషన్ గురించి. తలారి అంటే ఎవరు? మీ ఆప్షన్స్: ఏ గ్రామ పెద్ద, బి కరణం, సి గ్రామ రక్షకభటుడు, డి పన్ను వసూలు చేసే అధికారి. సరైన సమాధానం ఆప్షన్ సి గ్రామ రక్షక భటుడు. ఊర్లో లా అండ్ ఆర్డర్ చూసుకోవడం, క్రైమ్స్ ఇన్వెస్టిగేట్ చేయడం తలారి డ్యూటీ. Okay, next question. 10వ ప్రశ్న ట్యాక్స్ సిస్టమ్ మీద. గొర్రెల మందల మీద వేసే పన్ను పేరేంటి? ఆప్షన్స్: ఏ పుల్లరి, బి ఇల్లరి, సి అడ్డపట్టు, డి అర్ధసిరి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అడ్డపట్టు. పుల్లరి అంటే గడ్డి మైదానాల మీద పన్ను. అడ్డపట్టు అంటే డైరెక్ట్గా గొర్రెల మందం మీద వేసే పన్ను. గుర్తుపెట్టుకోండి. 11వ ప్రశ్న ఆర్ట్ అండ్ సింబల్స్ గురించి. అన్నపక్షి దేనికి సింబల్? సరైన సమాధానం ఆప్షన్ బి కాకతీయ కళాతోరణంపై ఉన్న పక్షి. ఇది కాకతీయ ఆర్కిటెక్చర్లో ఒక యునీక్ సింబల్, వాళ్ల కళా నైపుణ్యానికి నిదర్శనం. ఓకే, ఇప్పుడు లిటరేచర్ సైడ్ వెళ్దాం. 12వ ప్రశ్న. నీతి సారము అనే సంస్కృత గ్రంథాన్ని ఎవరు రాశారు? సరైన జవాబు ఆప్షన్ బి రుద్రదేవుడు. తనొక కింగ్ మాత్రమే కాదు, స్వయంగా ఈ రాజనీతి శాస్త్రం మీద బుక్ రాశారంటే గ్రేట్ కదా. 13వ ప్రశ్న వరల్డ్ ఫేమస్ కన్స్ట్రక్షన్ గురించి. రామప్ప టెంపుల్ని ఎవరు కట్టించారు? Correct answer option B Recherla రుద్రుడు. గణపతిదేవుడి సేనాని అయిన రేచర్ల రుద్రుడు ఈ అద్భుతమైన యునెస్కో గుర్తింపు పొందిన టెంపుల్ని నిర్మించారు. 14వ ప్రశ్న మళ్లీ ఆర్ట్స్కి సంబంధించిందే. నృత్యరత్నావళి అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ జాయప సేనాని. ఈయన గణపతి దేవుడి గజసైన్యానికి అధిపతి. అంతేకాదు, డాన్స్ మీద ఒక స్టాండర్డ్ బుక్ రాసిన గొప్ప పండితుడు. ఇది ఒక కీ పాయింట్ history లో. కాకతీయ సామ్రాజ్యం ఢిల్లీ సుల్తానుల చేతిలో ఎప్పుడు పడిపోయింది? సరైన సమాధానం ఆప్షన్ బి క్రీశకం 1323. మొహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యం ప్రతాపరుద్రుని ఓడించడంతో కాకతీయ పాలన ఎండయింది. 16వ ప్రశ్న. కాకతీయుల తరువాత తుగ్లక్ వాళ్ళని వరంగల్ నుంచి తరిమికొట్టిన ముసునూరి నాయకుడు ఎవరు? Correct answer option B Kapaya Nayaka. ఈయన తెలుగు నాయకుల అందరినీ ఒకటి చేసి ఆంధ్రదేశాధీశ్వర అనే బిరుదుతో తుగ్లక్ సేనలను ఓడించారు. 17వ ప్రశ్న ల్యాండ్ ఓనర్షిప్ గురించి. రాజుకి సొంతమైన భూమిని ఏమని పిలిచేవాళ్ళు?
ఇక్కడ సరైన జవాబు ఆప్షన్ సి, రాచపొలం. ఈ భూమి మీద వచ్చే ఆదాయం డైరెక్ట్గా రాజు ఖజానాకి వెళ్లేది. 18వ ప్రశ్న. ఫేమస్ కవి పాల్కురికి సోమనాథుడు రాసిన గ్రంథమేది? Options: A Kumara Sambhavam, B Basavapuranam, C Kridabhiramam, D Prataparudriyam. Correct answer option B Basavapuranam. ఇది వీరశైవ మతాన్ని స్థాపించిన బసవేశ్వరుడి లైఫ్ స్టోరీ అన్నమాట. 19వ ప్రశ్న మళ్లీ రామప్ప గుడి గురించే. అక్కడి అద్భుతమైన శిల్పాలు ఏ రాయితో చేశారు? సరైన సమాధానం ఆప్షన్ సి, నల్ల గ్రానైట్ రాయి. ఆ రాయి చాలా స్ట్రాంగ్ అవడం వల్లే ఆ శిల్పాలు ఇప్పటికీ అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఓకే, ఇక మన చివరి ప్రశ్న, 20వది. కాకతీయుల టైంలో ఫేమస్ అయిన పేరిణి నాట్యం ఎప్పుడు చేసేవాళ్లు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, యుద్ధ సమయంలో సైనికులను ప్రేరేపించడానికి, సోల్జర్స్లో ధైర్యాన్ని నింపడానికి చేసే ఈ వీరనాట్యాన్నే పేరిణి శివతాండవం అని కూడా అంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి కాకతీయ సామ్రాజ్యం మీద కొన్ని టాప్ క్వశ్చన్స్. మీ ప్రిపరేషన్కి ఇవి బాగా హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా ఎన్నో వేల కొద్దీ PRACTICE BITS కోసం మా ఆచార్యస్ AP dsc 2026 వెబ్సైట్ని తప్పకుండా విజిట్ చేయండి. All the best. Thank you for watching.